అందరికీ నమస్కారం. హిందూ ముస్లింలు అని సంబంధం లేకుండా మత సామరస్యాన్ని చాటి చెప్పే పండగ రొట్టెల పండుగ. ఇది నెల్లూరు జిల్లాలోని బారాషాహిద్ దర్గాలో ప్రతి ఏటా ఘనంగా లక్షలాది మంది ఇక్కడ బారాషాహిద్ని దర్శించుకొని వాళ్ళ కోరిక రొట్టెని ఇక్కడ రొట్టెల చెరువులో వదిలి వాళ్ళ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ రొట్టెని వదిలే సంస్కృతి ఇక్కడ ఉంది. ఇది వందలేళ్ళ నుంచి జరుగుతున్న సంస్కృతి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకొని మీ కోరికల్ని తీర్చుకొని ఆ అల్లా కృప అందరి మీద ఉండాలి. అలానే బారాషాహిద్ వాళ్ళ అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటూ అందరూ వచ్చి ఇక్కడ చూడండి. అందరికీ మంచి సదుపాయాలు కల్పించారు. దాదాపు నారా చంద్రబాబు గారు 5 కోట్ల రూపాయలు ఈ బారాషాహిద్ ఈ ఉత్సవాన్ని, రొట్టెల పండుగ ఉత్సవాని కోసం కేటాయించడం జరిగింది. ఇక్కడ అన్ని కూడా మౌలిక వసతులు కానివ్వండి, అలానే భద్రత కానివ్వండి, ప్రేయర్ హాల్ కానివ్వండి ఏర్పాటు చేయడం జరిగింది. ఏ మౌలిక వసతులు ఉన్నా కూడా ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే అవన్నీ కూడా సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది, నిమిషాల్లో సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా విచ్చేయండి. గతంలో లాగా మిస్మేనేజ్మెంట్ లేదు, చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా దర్శించుకున్నాను, చాలా బాగా జరిగింది దర్శనం కూడా. అందరూ రావాలి. ఇది దేశ విదేశాల నుంచి వచ్చి అందరూ కూడా దర్శించుకుంటారు. నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, దేశ విదేశాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి ఈ బారాషాహిద్ దర్గాని దర్శించుకొని మీ కోరిక రొట్టెని ఇక్కడ రొట్టెల చెరువులో వదలాలని చెప్పి నేను కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. రొట్టె వదులుతాను, ఇప్పుడు వదులుతాను. ఇప్పుడు వెళ్ళి అదే మా మంచి ప్రభుత్వం వచ్చింది. గత సంవత్సరం నేను వచ్చాను ఇక్కడికి, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ రోజు నేను రొట్టె వదలడం జరిగింది. ఆ రోజు మీ ప్రెస్ మీట్లు కూడా ఆ రోజు నేను చెప్పడం జరిగింది. నేను ఏదైతే రొట్టె వదిలానో దాని ప్రకారమే ఇవాళ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలానే ఆ రోజే చెప్పాను, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత బారాషాహిద్ దర్గాకి పూర్వ వైభవంగా తీసుకొస్తామని చెప్పి ఆ రోజే చెప్పాము. దానిని నిలబెట్టుకుంటూ మొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన మొదటిసారి బారాషాహిద్ దర్గాలో ఈ రొట్టెల పండుగ జరుగుతుంటే ఇంత అద్భుతంగా నిర్వహించారు. రానున్న రోజుల్లో, రానున్న సంవత్సరాలు కూడా ఇంకా ప్రతి ఏటా ఇంకా కూడా వసతి కల్పన, అలానే ఇక్కడ అవసరమైన మౌలిక వసతులు అన్నీ కూడా కల్పించుకుంటూ ముందుకెళ్తాము. అలానే ఇప్పుడు నేను రొట్టె వదులుతాను. ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల తీర్పుతో ఇవాళ ప్రభుత్వం వచ్చింది. ఇదే ప్రభుత్వం కొనసాగాలి, ప్రజలు ఇలానే సుభిక్షంగా ఉండాలి. మనకి 5 ఏళ్ళు అరాచకం అనుభవించాము. ఈ అరాచకాల నుంచి మనం అందరం కూడా దూరంగా ఉండాలని చెప్పి ఇవాళ నేను రొట్టె వదలడం జరుగుతుంది.